Hello friends, welcome back to our channel hisiri. ఈ సమ్మర్లో మనం ఏం తిన్నా ఒంటికి వేడి చేస్తుంది కదండి. మజ్జిగ కంటే చాలా త్వరగా ఒంటికి చలవ చేయటమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఒక మంచి రెసిపీని మనం ఈరోజు తయారు చేసుకోబోతున్నాము. ఈ పొడిని రోజుకొక స్పూన్ చొప్పున ఒక గ్లాస్ నీళ్ళలో వేసుకొని తాగారంటే బ్లడ్ షుగర్, బ్లడ్ ప్రెషర్ రెండు కంట్రోల్ అవుతాయండి. అలాగే మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. దానివల్ల గ్యాస్, ఎసిడిటీ ఇలాంటివి కూడా కంట్రోల్ అవుతాయి. ఇప్పుడు మనం రెసిపీని స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా వంద గ్రాముల వరకు సోంపు తీసుకోవాలండి. మనందరం భోజనం చేసిన తర్వాత సోంపు అనేది తింటూ ఉంటాము. కానీ ఇది మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో చాలామందికి తెలియదండి. నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పటిక బెల్లం అండి. సోంపు, పటిక బెల్లం ఈ రెండు మనకి అందుబాటులోనే ఉంటాయండి. అలాగే బడ్జెట్లో కూడా దొరుకుతాయి. కాబట్టి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు నేను పన్నెండు వరకు బాదం పప్పులు అలాగే ఐదు యాలకులు తీసుకున్నానండి. బాదం యొక్క హెల్త్ బెనిఫిట్స్ చెప్పాలంటే ఒకటి రెండు కాదండి, చాలా ఉన్నాయి. బాదం అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ఈ రెసిపీలో బాదం పప్పులు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని సోంపుని దోరగా వేయించుకుందాము. సోంపు అనేది గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటండి. అలాగే శ్వాసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఆస్తమా ఉన్న వాళ్ళకి కూడా సోంపు అనేది చాలా బాగా పనిచేస్తుందంట. అలాగే క్యాన్సర్ రిస్క్ను కూడా సోంపు అనేది తగ్గిస్తుందంట. ఇప్పుడు అదే ప్యాన్లో బాదము అలాగే యాలకులు కూడా వేసుకొని దోరగా వేయించుకుందామండి. యాలకులు కూడా దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి మంచి ఔషధంలా పనిచేస్తుందంటండి. అలాగే బ్లడ్ని ప్యూరిఫై చేస్తాయంట. ఇంకా చెప్పాలంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు వీటిని కూడా వేయించుకొని సోంపుతో పాటు తీసుకొని పక్కన పెట్టుకుందామండి. పటిక బెల్లం అనేది గడ్డలుగా ఉంటుంది కాబట్టి ముందుగా రోట్లో వేసుకొని దంచుకుందామండి. నేనైతే రోట్లోనే మెత్తగా దంచేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే కనుక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పటిక బెల్లం అనేది రెండు వందల గ్రాముల వరకు తీసుకున్నానండి. సోంపు వంద గ్రాములైతే పటిక బెల్లం రెండు వందల గ్రాములు తీసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కనుక ఇంకొక యాభై గ్రాములు ఎక్కువైనా వేసుకోవచ్చు, అంటే ఒక పావు కిలో వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను సోంపు, బాదం ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాను. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. అలాగే మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న పటిక బెల్లం ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మన ఛానల్లో వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, ఎన్నో ఔషధ గుణాలున్న రెసిపీ రెడీ అయిపోయిందండి. ఈ పొడిని ఏదైనా ఒక బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయటైనా పెట్టేసుకోవచ్చు. రోజుకొక స్పూన్ చొప్పున ఒక గ్లాస్ నీళ్ళలో ఈ పొడిని కలుపుకొని తాగాలండి. నేను శాంపిల్కి మీకు ఇక్కడ చూపిస్తాను. దీన్ని నార్మల్ వాటర్తో అయినా, కుండలో నీళ్ళైనా, లేదంటే గోరువెచ్చని నీళ్ళల్లో అయినా ఒక స్పూన్ కలుపుకొని మార్నింగ్ లేదా ఈవినింగ్ ఎప్పుడైనా మీకు వీలు కుదిరినప్పుడు ఒకసారి తాగండి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇది మంచి డీటాక్స్ డ్రింక్ లాగా పనిచేస్తుందండి. ఇక్కడ మనం పటిక బెల్లం కూడా వాడాము. పటిక బెల్లం అనేది హెమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచుతుందంటండి. అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందంట. చిన్నపిల్లలకు కూడా చలవ చేయడానికి పటిక బెల్లం నీళ్లు పడుతూ ఉంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి పటిక బెల్లం అనేది చాలా ఔషధ గుణాలు కలిగి ఉంది. ఓవరాల్గా మన రెసిపీ అనేది చాలా ఔషధ గుణాలు కలిగి ఉంది కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే ఆరోగ్యాన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. హెల్త్ is wealth అని అంటారు కదా. Take care, have a nice day.